కార్పొరేట్ కంపెనీలకి ఈ దేశాన్ని మళ్ళీ తిరిగి అప్పజెప్తారు ఆనాడు ఈస్ట్ ఇండియా కంపెనీ ముసుగులో ఈ దేశాన్ని ఆక్రమించుకున్న బ్రిటిషర్స్ వారసత్వంగా బీజేపీ అంటే బ్రిటిషర్స్ జనతా పార్టీ అని చెప్పుకునే విధంగా ఈరోజు రాజ్యాంగంలో మార్పు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు ప్రజాస్వామ్యమే ప్రమాదంలో పడబోతున్నది ప్రజలంతా జాగ్రత్తగా ఆలోచన చేయండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని బీజేపీ రద్దు చేయబోతుంది అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఖర్గే గారు అన్ని రాష్ట్రాలు తిరిగి ప్రజల్ని అప్రమత్తం చేసిండ్రు అందుకే అత్యంత అంబేద్కర్ గారి ప్రభావితమైన రాష్ట్రాలైన మహారాష్ట్ర ఉత్తరప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని ఎన్డీఏను తుడిచిపెట్టేసిండ్రు అక్కడ అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ రెండు వందల నలభై సీట్ల దగ్గర ఆగిపోయింది ఎన్డీఏ కూటమి రోజు అధికారంలోకి రావడం వల్ల వాళ్ళు ఆశించిన నాలుగు వందల సీట్లు సాధించకపోవడం వల్ల రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి వాళ్ళకు అనుకూలంగా రాసుకోవాలన్న ఆలోచన వాయిదా పడ్డది ఎప్పుడైతే రాజ్యాంగాన్ని మార్చలేకపోయినో ఎప్పుడైతే పేదల హక్కులను కాలరాసి ఈస్ట్ ఇండియా కంపెనీలకి ఈనాడు ఉన్న అదాని అంబానీలకి దేశాన్ని అప్పజెప్పాలన్న ప్రణాళిక వాళ్ళు కుట్రపూరితంగా ఆలోచన చేసిన అది అమలు చేయలేకపోయినరో అందుకే ఈరోజు ఆ పథకాన్ని ఆలోచనని ఇంకొక రూపంలో అమలు చేయాలని బయలుదేరారు అదే ఈనాడు ఓటర్ల ప్రక్షాళన అని చెప్పి ఎస్ఐఆర్ తీసుకొచ్చిండ్రు తద్వారా ఈ దేశంలో ఉండే మైనారిటీలు పేదలు దళితులు ఆదివాసులు గిరిజనులను అత్యంత నిరుపేదలను ముఖ్యంగా నిరుపేదకు భూమి లేని వానికి సొంత ఇల్లు లేని వానికి రక్షణ ఓటే ఓటు ఒక్కటే ఆయుధం ఇల్లు లేని వాడికి ఆస్తి లేని వాడికి గుర్తింపే ఓటు ఇవాళ గుర్తింపును తొలగించాలే ఓట్లను తీసేయాలని ఎస్ఐఆర్ తీసుకొచ్చిండ్రు ఎప్పుడైతే ఓటు హక్కు తీసేస్తాడో అతని ఆధార్ కార్డు పోతుంది అతని రేషన్ కార్డు పోతుంది అతనికి ప్రభుత్వం నుంచి అందే సంక్షేమ పథకాలు రద్దయిపోతాయి చివరికి దేశంలో ఉండాలన్నా లేదా అని అంటే అతను ఉండాలన్నా లేదా అని నిర్ణయించేది కూడా భారతీయ జనతా పార్టీ చేతిలోకి వెళ్తుంది అట్లా కోట్లాది మంది పేదలని ఈ దేశ పౌరులే కాదు అని చెప్పి వాళ్ళని తిరిగి పెట్టి చాకిరి కింద బానిసలుగా తయారు చేయడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ కుట్ర చేస్తుంది ఈరోజు ఎస్ఐఆర్ వెనకాల ఒక పెద్ద కుట్ర ఉన్నది రెండవది వెట్టి చాకిరు నుంచి రైతు కూలీ సంఘాల పోరాటం వల్ల కూలీ చేసేవాడికి కూలి నిర్ధారించే కనీస వేతన చట్టాన్ని ఆనాడు ఎంతోమంది పోరాటం చేస్తే కాంగ్రెస్ పార్టీ కూలీలకు కూడా హక్కు కల్పించి కనీస వేతన చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని అమలు చేయడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఈరోజు కూలి పనికి కూడా లెక్కగట్టి ఇవ్వాలి శ్రమ దినాలకు శ్రమ గంటలకు కూడా మీరు వేతనాలు చెల్లించాలని చట్టాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది వాళ్ళకు పని దొరక్కపోతే పని కల్పించడానికే పని లేని పేదలకు భూమి లేని పేదలకు ఇల్లు లేని పేదలకు రక్షణ కల్పించడానికి ఆహార భద్రత కల్పించడానికి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని తీసుకురావడం ద్వారా పేదల యొక్క ఆత్మగౌరవాన్ని పెంచాలి అని శ్రీమతి సోనియా గాంధీ గారు ఆలోచన చేసి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ చట్టాన్ని అమలు చేయడం జరిగింది దానికి ప్రధానమైన స్ఫూర్తి ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మెదక్ జిల్లాలో పునాది పడ్డది తెలంగాణ మెదక్ జిల్లా నుంచి స్ఫూర్తిని తీసుకొని కొప్పుల రాజుగారు అధికారిగా చట్టాన్ని తయారు చేసి ఈ చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ అనంతపురంలో మొట్టమొదట ప్రధానమంత్రి సోనియా గాంధీ గారు వచ్చి ఈ జాతీయ ఉపాధి హామీ పథకానికి స్ఫూర్తి మనమే మొట్టమొదటి దేశంలో అమలు చేసింది మనమే ప్రపంచానికే ఆదర్శంగా ఉన్న ఉపాధి హామీ చట్టము అమలు జరగడానికి తెలుగు రాష్ట్రాలే ప్రధాన కారణము ఆనాడు సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారు ఇక్కడి నుంచి పథకాన్ని ప్రారంభించారు ఈరోజు ఉపాధి హామీ చట్టము అమలు జరిగితే గ్రామీణ ప్రాంతాలలో వలసలు ఆగిపోయినాయి వ్యక్తి జాకిర ఆగిపోయింది ఆత్మగౌరవం పెరిగింది పని దినాలకు పని గంటలకు డిమాండ్ చేసి తీసుకునే పరిస్థితుల్లో కార్మికులు వచ్చిండ్రు కూలీలు వచ్చిండ్రు ఇవాళ అదానీ అంబానీ లాంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు అగ్వకు సగ్వకు లేబర్ దొరకడం లేదు కాబట్టి ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని గ్రామాలలో రద్దు చేస్తే మళ్ళీ గ్రామాలలో ఉన్న పేదలు వలసల పేరు మీద పట్టణాలకు తరలి వస్తారు ఎప్పుడైతే పేదలు పట్టణాలకు వస్తారో అదాని అంబానీలకు అగ్గకు సగ్వుకు కూలీలు దొరుకుతారు తిరిగి మళ్ళీ ఈస్ట్ ఇండియా కంపెనీలకు మనల్ని కట్టు బానిసలుగా చేయడానికి వెట్టి చాకిరిని అందించడానికి ఈరోజు నరేంద్ర మోడీ గారు జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని రూపుమాపే ప్రయత్నం చేస్తుండూ ఇది కార్పొరేట్ కంపెనీలు పండిన కుట్ర ఆ పండిన కుట్రను అమలు చేస్తున్నది బీజేపీ నరేంద్ర మోడీ ఈ కుట్రను తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ప్రతి పేదవాడి మీద ఉన్నది పేదల ప్రతినిధి అయిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఉన్నదని చెప్పి ఈరోజు మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా గతంలో వ్యవసాయం మీద కుట్ర చేశారు రైతు వ్యతిరేక నల్ల చట్టాలను మూడింటిని తీసుకొచ్చారు ఈ దేశంలో వ్యవసాయాన్ని మొత్తాన్ని అదాని అంబానీ అమెజాన్లకు తాకట్టు పెట్టాలని నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో చట్టం తెచ్చారు ఆనాడు నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోమటిరెడ్డి గారు మన ప్రాంతం నుంచి పార్లమెంట్ సభ్యులం రాహుల్ గాంధీ గారు స్పష్టంగా నరేంద్ర మోడీకి చెప్పాడు నువ్వు తెచ్చిన రైతు వ్యతిరేక నల్ల చట్టాలను ఉపసంహరించకూడమే కాదు ఈ జాతికి నిన్నుతో నీతోని క్షమాపణ చెప్పిస్తా అప్పటి వరకు మేము పోరాటం చేస్తాము రాహుల్ గాంధీ చెప్పినరు అది నిజమైంది రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తెచ్చిన నరేంద్ర మోడీ చట్టాలను ఉపసంహరించుకోవడమే కాకుండా ఈ జాతికి క్షమాపణ చెప్పించిండు రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ గారి చేత ఇది మన నాయకుడు సాధించిన విజయం రైతుల కోసం ఈరోజు కూడా రైతు కూలీల కోసం ఏదైతే రైతు వ్యతిరేక చట్టం తీసుకొచ్చిండో నరేంద్ర మోడీ వీపీజీ రామ్జీ ఆ అందులోనే గందరగోళం ఉంది వికసిత్ భారత్ ఎక్కడున్నది ఇందులో సంక్షోభ భారత్ను సృష్టిస్తున్నావు పేదలను వెట్టి చాకిరి బానిసలుగా చేయడానికి నువ్వు చట్టాన్ని వేస్తున్నావు నరేంద్ర మోడీ గారు ఈరోజు మళ్ళీ ఏ తెలంగాణ రాష్ట్రం అయితే ఈ చట్టానికి స్ఫూర్తినిచ్చిందో ఏ తెలుగు భాషల ప్రాంతంలో మొట్టమొదటి అమలు జరిగిన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టం ఉందో పునరుద్ధరించే వరకు నీతో కొట్లాడతాం ఈ చట్టం పేదలకు వ్యతిరేకంగా తెచ్చినందుకు మళ్ళీ పేదలకు ఈ జాతికి క్షమాపణ చెప్పే వరకు నరేంద్ర మోడీ గారిని వదిలే సమస్యనే లేదు దీని మీద సంపూర్ణమైన కార్యాచరణ ఏఐసిసి నుంచి ఆదేశాలు అందుకొని మన అందరం కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళి ప్రజలకు వివరించాలి ఈ చట్టం ఏదో మార్పు కాదు ఈ చట్టం మనల్ని తిరిగి కార్పొరేట్ కంపెనీలకు కట్టు బానిసలుగా మార్చడానికి తీసుకొచ్చిన చట్టం ఈ చట్టాన్ని సంపూర్ణంగా తెలంగాణ శాసనసభ ఏకగ్రీవ తీర్మానం ద్వారా తిరస్కరించింది శాసనసభలో మొదలైన తీర్మానం గ్రామ సభలకు వెళ్ళాలి ప్రతి గ్రామ సభ పెట్టి ఈనాడు పన్నెండు వేల ఏడు వందల రెండు మంది గ్రామ సర్పంచులు ఎవరైతే ఎన్నికైన పన్నెండు వేల ఏడు వందల రెండు మంది గ్రామ సర్పంచులు గ్రామ సభలు పెట్టడం ద్వారా ఈ చట్టాన్ని తిరస్కరిస్తూ ఏకగ్రీవ తీర్మానాన్ని గ్రామ సభలలో ప్రవేశపెట్టాలి జనవరి ఇరవై తారీఖు నుంచి ముప్పై తారీఖు లోపల ప్రతి గ్రామ పంచాయతీలో గ్రామ సభ నిర్వహించడం ద్వారా ఈ ప్రతి రోజుల్లో ప్రతి గ్రామ సభలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ రైతు కూలీ వ్యతిరేక చట్టాన్ని జాతీయ ఉపాధి హామీ పథక రూపురేఖల మార్పును వ్యతిరేకిస్తూ గ్రామ సభలల్లో తీర్మానం ప్రవేశపెట్టాలి ఎగ్జాక్ట్గా ఏ తీర్మానం ప్రవేశపెట్టాలనో మన శాసనసభలో తీ సీతక్క గారు శాసనసభలో ప్రవేశపెట్టిన తీర్మానం యొక్క మ్యాటర్ని ఆ వివరాలన్నిటిని కూడా గ్రామ సభలకు పంపాలి ఇది గ్రామ సభల సర్పంచుల బాధ్యతనే కాదు ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి యొక్క బాధ్యత అందుకే ఈరోజు ప్రతి శాసనసభలో ఉండే శాసనసభ్యుడు తన నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ఈ కార్యాచరణ అమలు చేయడానికి వాళ్ళు పూనుకోవాలి అదేవిధంగా మండలి సభ్యులు పార్లమెంట్ సభ్యులు క్షేత్రస్థాయిలో తిరగాలి ఈరోజు పదిహేను మంది పా ఏదైతే మంత్రులు ఉన్నారో హైదరాబాద్ సికింద్రాబాదులో ఉపాధి హామీ పథకం ఉండదు ఈ రెండు పార్లమెంట్లను పక్కన పెడితే పదిహేను పార్లమెంటు స్థానాలలో పదిహేను మంది మంత్రులను ఒక్కొక్క పార్లమెంట్కి ఒక్కొక్క మంత్రి ఇన్ఛార్జ్గా బాధ్యత తీసుకొని ఆ పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రతి గ్రామ పంచాయతీలో తీర్మానాలు జరిగే విధంగా తీర్మాన కాపీలను సేకరించే విధంగా పదిహేను మంది మంత్రులను పదిహేను పార్లమెంట్లకు బాధ్యత వేయాల్సిందిగా నేను ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి మా మిత్రులు మహేష్ కుమార్ గౌడ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను ఇరవై తారీఖు నుంచి ముప్పై తారీఖు లోపల జరగబోయే గ్రామ సభలు జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పునరుద్ధరించడానికి అవసరమైన తీర్మానాలకు పదిహేను పార్లమెంట్లకు పదిహేను మంది మంత్రులను మీరు బాధ్యతలుగా నియమించండి పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా నేను ఆదేశాలు ఇస్తాను పార్టీ పరంగా మీరు ఆదేశాలు ఇవ్వండి వాళ్ళ బాధ్యత అదేవిధంగా పార్టీ శ్రేణులు స్థాయి ఉన్న నాయకులను ఎన్ని మండలాలు ఉన్నాయో ప్రతి మండలానికి ఒక నాయకుని మీరు అపాయింట్ చేయండి జిల్లా స్థాయి నాయకులను రాష్ట్ర స్థాయి నాయకులను జాతీయ స్థాయి నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి ఒక్కొక్కరు ఒక మండల బాధ్యత తీసుకోవాలి నేను కూడా ఒక మండలం బాధ్యత తీసుకుంటా ప్రత్యేకంగా ముఖ్యమంత్రిగా కార్యక్రమాలు చేయడమే కాదు ఒక మండలం బాధ్యత ప్రతి గ్రామంలో పని జరిగిందా లేదా చూసే బాధ్యత పర్యవేక్షించే బాధ్యత ముఖ్యమంత్రిగా నేను కూడా ఒక మండల బాధ్యత తీసుకుంటా ఈ పార్టీలో జాతీయ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఉన్న నాయకులు అన్ని మండలాలకు ఒక్కొక్కరు బాధ్యత తీసుకొని ఇరవై తారీఖు నుంచి ముప్పై తారీఖు లోపల ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి అవసరమైన కార్యాచరణ తీసుకోవాలి ప్రతి ఒక్క మండలానికి ఒక నాయకుడి పేరు మీరు అధికారికంగా ప్రకటించాలి ఆ నాయకుడిదే ఆ మండలంలో బాధ్యత ఆ మండలంలో ఏదైనా కార్యక్రమాలు జరగలేదంటే ఆ నాయకులే దాని మీద పూర్తి బాధ్యత తీసుకోవాలి మీరు ఆ విధంగా కార్యాచరణను నిర్ధారించండి అదేవిధంగా ఫిబ్రవరి మూడు తారీఖు నుంచి తొమ్మిది ఉమ్మడి జిల్లాలున్నాయి మనకు హైదరాబాదు జిల్లాలో ఉపాధి హామీ ఉండదు కాబట్టి మిగతా గ్రామీణ ఉన్న తొమ్మిది జిల్లాలలో ఫిబ్రవరి మూడు తారీఖు నాడు మహబూబ్నగర్ జిల్లాలో మొదలుపెట్టి ప్రతిరోజు ఒక్క జిల్లాలో ఒక్కొక్క లక్ష మందితో దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున బహిరంగ సభలు చేద్దాం తొమ్మిది జిల్లాలు నేను పర్యటన చేస్తాను ఫిబ్రవరి మూడు తారీఖు నాడు మొదలుపెట్టి తొమ్మిది జిల్లాలల్లా నరేంద్ర మోడీ గారి యొక్క దుర్మార్గమైన ఆలోచన పేద ప్రజల యొక్క వ్యతిరేక చట్టం రైతు కూలీలను కట్టు బానిసలుగా మార్చడానికి చేస్తున్న ప్రయత్నాన్ని తిరస్కరిస్తూ తొమ్మిది జిల్లాలల్లా పెద్ద ఎత్తున సభలు పెట్టాలి ప్రతి సభకు ఒక మంత్రికి బాధ్యత ఇచ్చి తొమ్మిది సభల నిర్వహణ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లాలి ఈ నిర్వహణ బాధ్యతను సమన్వయ బాధ్యతను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని తీసుకోవాల్సిందిగా నేను చెప్తున్నాను టోటల్గా పర్యవేక్షణ ఈ అన్ని కార్యక్రమాల పర్యవేక్షణకు ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారు బట్టి విక్రమార్క గారు అక్క మీనాక్షి నటరాజన్ గారు వీళ్ళు ముగ్గురు టోటల్ కార్యక్రమాలను పర్యవేక్షిస్తారు ఈ కార్యక్రమాలకు రాష్ట్ర స్థాయిలనే కాకుండా జాతీయ స్థాయిలో సోనియా గాంధీ గారు వస్తే అత్యంత సంతోషపడే వ్యక్తిని ఎందుకంటే ఈ చట్టానికి రూపకల్పన చేసి ఈ చట్టాన్ని మనకు అందించింది శ్రీమతి సోనియా గాంధీ గారు వారు ఒక కార్యక్రమంలో ఎక్కడైనా పాల్గొనే విధంగా ముఖ్యంగా ఈ ఉపాధి హామీ చట్టాన్ని రాష్ట్రంలో అమలు చేస్తున్నది ఆ శాఖ పంచాయతీరాజ్ సీతక్క గారు సీతక్క గారి నియోజకవర్గ ప్రాంతంలో పెద్ద బహిరంగ సభ పెట్టి సోనియా గాంధీ గారో రాహుల్ గాంధీ గారో లేకపోతే ప్రియాంక గాంధీ గారు ఎవరో ఒకరిని ఆ సభకు మొట్టమొదటి ప్రాధాన్యత శ్రీమతి సోనియా గాంధీ గారు వారి ఆరోగ్య పరిస్థితి సహకరిస్తే వారిని తెచ్చే విధంగా లేకపోతే ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు ప్రియాంక గాంధీ గారిని తెచ్చే విధంగా మీ నియోజకవర్గ ప్రాంతంలో ఒక లక్ష మందితోటి ఈ చట్టాన్ని రద్దు చేయడానికి నరేంద్ర మీద మోడీ మీద యుద్ధం చేయడానికి కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకోవాల్సిందిగా నేను వారికి సూచన చేస్తున్నా ఇట్లా అన్ని రకాలుగా మనం ఈ కార్యక్రమాలను ఫిబ్రవరి పదమూడు తారీఖు లోపల చేసుకుంటే ఫిబ్రవరి ఒకటికి ఈరోజు బడ్జెట్ను ప్రవేశపెట్టబోతు ఈ ఇరవై తారీఖు నుంచి ముప్పై తారీఖు లోపల మీరు చేసిన తీర్మానాలన్నిటినీ మన పార్లమెంట్ సభ్యులు గ్రామసభల తీర్మానాన్ని తీసుకెళ్ళి లోక్సభలో రాహుల్ గాంధీ గారికి రాజ్యసభలో మల్లికార్జున్ ఖర్గే గారికి ఇచ్చి ఈ అంశాలను పార్లమెంట్ సమావేశాలల్లా మొట్టమొదటి రోజు బడ్జెట్ సమావేశాలల్లని నరేంద్ర మోడీ గారు తెచ్చిన చట్టానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలలో మన పార్లమెంట్ సభ్యులు కూడా పాల్గొనే విధంగా కార్యాచరణను నిర్ధారించుకోవాలి దానికి ఏఐసిసి ఇన్ఛార్జ్ గారు డెప్టీ సీఎం గారు అదేవిధంగా పిసిసి అధ్యక్షులు సమన్వయం చేసుకొని జాతీయ స్థాయికి కూడా మనం అనుకుంటున్న కార్యాచరణని వాళ్లకు అందజేయాలి అందుకే మిత్రులరా ఈరోజు ప్రధానమైన ఉద్దేశం జాతీయ ఉపాధి హామీ పథకం రద్దుకు సంబంధించిన కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రం మొట్టమొదటి శాసనసభ మనమే వ్యతిరేకిస్తూ తీర్మానం చేసినాం పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన చిన్న చిన్న తండాలల్లో కూడా గ్రామ పంచాయతీలు ఉన్నాయి ప్రతి తండాలో ప్రతి గూడెంలో కూడా ఈ తీర్మానం జరిగితే నరేంద్ర మోడీ గారికి కనువిప్పు కలుగుతుంది ఈ చట్టం పునరుద్ధరించే వరకు విశ్రమించని పోరాటం మనం చెయ్యాలి మన అందరి సహకారం ఉండాలి మనందరం ముందుకు వెళ్ళాలి అని చెప్పి నేను ఈ విషయ ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నా అదేవిధంగా మున్సిపల్ ఎన్నికలు కూడా రాబోతున్నాయని ఎన్నికల కమిషనర్ సమీక్ష చేస్తున్నారు రెండు వేల ఇరవై మూడులో ప్రభుత్వం ఏర్పడ్డది డిసెంబర్ మాసంలో అంటే కార్యకర్తల యొక్క శ్రమ పది సంవత్సరాలు కార్యకర్తలు ఎదుర్కొన్న కష్టము నష్టము కేసులు ఆస్తులు ప్రాణాలు పోగొట్టుకొని ఈ పార్టీ జెండా భుజం మీద మోసి రెండు వేల ఇరవై మూడులో అధికారం తీసుకొచ్చిండ్రు మనం అందరం కూడా ఈరోజు మంత్రులుగా ముఖ్యమంత్రిగా వివిధ హోదాలలో ఉన్నాం ఇది కార్యకర్తల శ్రమ ఆ తర్వాత నేను చెప్పినా మా ఎన్నికల్లో మీరు పనిచేసిన మీ ఎన్నికల్లో మేము పనిచేస్తామని చెప్పి మన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో సమయం ఇచ్చి జిల్లా పర్యటనలు చేసి అందరినీ సమన్వయం చేసుకుంటూ గ్రామ పంచాయతీ కార్యకర్తల ఎన్నికలు గ్రామ పంచాయతీ ఎన్నికలు అంటే కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తల ఎన్నికలు అందులో అరవై ఆరు శాతము కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది టీఆర్ఎస్కి ఇరవై ఏడు శాతం వస్తే బీజేపీకి ఆరు శాతం వాళ్ళిద్దరు పొత్తులు కలిసి ముప్పై మూడు శాతము ఒక్క శాతము కమ్యూనిస్టు సోదరులకు వచ్చింది టూ థర్డ్స్ మెజారిటీ అబ్సల్యూట్ గ్రామ పంచాయతీలలో మనం పట్టు సాధించినాం ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి ఇరవై మూడులో అసెంబ్లీ ఎన్నికల్లో నెగ్గి చూపించినాం ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ను పొందబెట్టి గుండుసు నాకు తీసుకెళ్ళినాం కంటోన్మెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ను ఓడించినాం జూబ్లీల్స్ ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్ను ఓడించినాం సర్పంచ్ ఎన్నికల్లో ఓడించి మన సత్తా చూపించిండ్రు కార్యకర్తలు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఈ రెండు సంవత్సరాల్లో అన్ని ఎన్నికల్లోనే మనం గెలుస్తూ వచ్చినాం రేపటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా అబ్సల్యూట్ మెజారిటీ సాధించి అన్ని మున్సిపాలిటీల మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తే స్థానిక సంస్థలలో మన పట్టుంటే మన మంత్రులు మన ఎంపీలు మన ఎమ్మెల్సీలు మన ఎమ్మెల్యేలు నిధులు ఇయ్యగలరు గల్లీలు అభివృద్ధి చెయ్యగలరు ఈ విషయాన్ని ప్రజలకు చెప్పాలి ఇలా ప్రభుత్వం మన దగ్గర ఉంది రాబోయే ఎనిమిది సంవత్సరాలు కనీసంగా మనం అధికారంలో ఉంటాం ఏ గల్లీ అభివృద్ధి జరగాలన్నా ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తేనే సాధ్యమవుతుంది ఆ నిధులు మంజూరు కావాలంటే అక్కడ ఉండే స్థానిక సంస్థల ప్రతినిధులు ప్రభుత్వంతో సమన్వయం చేసుకోవాలి మంత్రుల దగ్గరికి వెళ్ళి ఏం నిధులు కావాలనో అడగాలి ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు సభలోనే చర్చలకు వస్తలేరు ప్రజల సమస్య పరిష్కారం కోసం ఈ రెండు సంవత్సరాలలో బీఆర్ఎస్ ఒక్కడు కూడా వచ్చి నా దగ్గర కాగితం అడగలేయా నేను ఎమ్మెల్యేను మా నియోజకవర్గానికి నిధులు కావాలి అంటే వాళ్లకు రాజకీయ పరమైన పదవులే కాని కావాలి కానీ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి వాళ్ళకు పట్టి లేదు అందుకే పట్టణ ప్రాంతాలలో ఉన్న పేదలు కూడా ఈరోజు ప్రభుత్వంతో సమన్వయం చేసుకోగలిగిన వాళ్ళను కౌన్సిలర్లుగా కార్పొరేటర్లుగా మేయర్లుగా మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నుకుంటే వాళ్ళు ప్రభుత్వంతో సమన్వయం చేసుకొని ఆ ప్రాంతాలను అభివృద్ధి చేసుకుంటారు కాబట్టి ఈ విషయాలన్నింటిని కూడా మీరు ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉన్నది ప్రజలకు వివరిస్తే ప్రజలు మంచి మనసుతో మనల్ని ఆశీర్వదిస్తారు మనం కష్టపడుతున్న కష్టాన్ని ప్రజలు చూస్తున్నారు కష్టం ఎప్పుడు వృధా కాదు కష్టపడ్డోడు ఎప్పుడు నష్టపోడు నేను ఒకే ఒక్క మాట చెప్పదలుచుకుని ఇయ్యాలి ఈ వేదిక మీద ఉన్న చాలామంది మంత్రులు తాతలు ముత్తాతల నుంచి వచ్చిన వారసత్వం కాదు సీతక్క లాంటి వాళ్ళు చిన్న చిన్న గూడాల నుంచి వచ్చినోళ్ళు కష్టపడ్డారు నిబద్ధతతో ఉన్నారు పార్టీ లైన్లో అంటే ఈరోజు మంత్రిగా ఈ హోదా వచ్చింది ఈరోజు ఎన్నో గొప్ప పనులు సీతక్క మంత్రి అయింది కాబట్టి సమ్మక్క సారలమ్మ జాతరకు నిధులే కాదు ఈరోజు వెయ్యి సంవత్సరాలకు అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలనికి తనకు నచ్చిన ఇష్టదైవం సమ్మక్క సార్లమ్మ అభివృద్ధి కార్యక్రమానికి ఇలా తను నిధులు తీసుకెళ్లగలిగింది ఈరోజు ప్రజలల్లో ఉండి ప్రజాప్రతినిధులకి ఎన్నికైతే మీ గల్లీ కావచ్చు మీ గ్రామ పంచాయతీ కావచ్చు మీ మండలం కావచ్చు లేకపోతే మీ అసెంబ్లీ కావచ్చు మీ జిల్లాకు కావచ్చు మీరు నిధులు తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది ఎన్నికలలో ఓడిన తర్వాత ఎన్ని చెప్పినా దానివల్ల ప్రయోజనం లేదు కారణాలు ఎవరు విన్నారు జో జీత వై సికందర్ జో నహీ జీతేగా वो कुछ भी बोलने दो कोई सुनने वाला नहीं रहेगा आज हम सरकार बनाए इसीलिए लोग अपने बात सुन रहे अगर सरकार नहीं बनाया तो प्रवीण जी मामला वहीं खत्म तो इसीलिए सबसे मेरा एक ही गुजारिश है चुनाव ऐसा वैसा नहीं है लोग बोल रहे भाई जो जुबली इलेक्शन में गली गली में क्यों मुख्यमंत्री घूम रहे सरपंच इलेक्शन में क्यों मुख्यमंत्री घूम रहे है तो जिस दिन अपने लिए जो मेहनत की अपने लिए जो पसीना खून दे दिए जब उनको जिताने के लिए गली गली नहीं घर घर भी घूमना पड़ता गली गली छोड़ दो गांव गांव छोड़ दो घर घर घूम के उन लोगों को जिताना है वो लोग मेहनत किए तो हम लोग नेता बने नहीं है तो हमको कोई पहचान नहीं है कांग्रेस पार्टी नहीं है तो हमको कोई पहचान नहीं है ये कुर्सी नहीं है तो हमारे लिए कोई पहचान नहीं है रेवंत रेड्डी महेश गौड़ बोले तो ऐसे बहुत सारे लोग हैं दुनिया में कौन रेवंत रेड्डी कौन महेश गौड़ आज कांग्रेस के अध्यक्ष बना इसीलिए पूरा देश में उनको पहचान रहा आज मैं मुख्यमंत्री बना कांग्रेस पार्टी की वजह से आज देश भर दुनिया भर मेसी भी आके अपने से फुटबॉल खेला है नहीं ये तो कौन देखेगा फुटबॉल देखने के लिए भी भट्टी जी एक पास भी नहीं देते थे है नहीं ये हकीकत है अपने को पसंद है ना पसंद है ये सच है आप लोगों से भी मेरा एक ही गुजारिश है जीतने के लिए काम नहीं किए तो आपका भी कोई पहचान नहीं है गांधी भवन में कांग्रेस पार्टी के ऑफिस में जो मेरे को पसंद नहीं है जब तक आप बोलना है बोल दो टिकट किसको देना किसको जिताना है जब पार्टी एक निर्णय ले लिए पार्टी के लाइन पे चलना उसके बाद कुछ बोलने का हक किसी नेता को नहीं है जब तक पार्टी तय नहीं करेगा तब तक आप कुछ भी बोलो पार्टी के अंदर दफ्तर में जाके अध्यक्ष के लिए अध्यक्ष को बोल दो मंडला अध्यक्ष भी हो जिला अध्यक्ष भी हो राज्य अध्यक्ष भी हो आप बंद कमरे में कुछ भी बोलो मगर एक बार पार्टी अगर तय कर दे किसी को भी पम्प दे दिया हो गए बात वहां उनको जिताना नहीं जिता तो मैं मेरा पसंद नहीं है मेरे रिश्तेदार नहीं है मेरे दोस्त नहीं है सब कोई सुनने के लिए यहां पर कोई खाली बैठे नहीं है जो नहीं जिताता है उनका भी दरवाजा बंद हो जाएंगे इतना तो याद रख के चलना आने वाले चुनाव में क्योंकि दीदी ने जो बात कहा जिस दिन इंदिरा जी को दिक्कत आई इंदिरा जी उधर इधर नहीं गई तेलंगाना आ गए मेदक से पार्लियामेंट चुनाव जीत कर इस देश का प्रधानमंत्री बने जब शहीद हो गए इंदिरा जी तब मेदक पार्लियामेंट मेंबर थी जब देश दिक्कत में थे कांग्रेस पार्टी और गांधी परिवार को कड़ा होकर मदद इस तेलंगाना जमीन ने आज भी राहुल जी को सताने के लिए ईडी इनकम टैक्स सीबीआई सब कुछ केसेस लगा रहे नरेंद्र मोदी जी इसीलिए मैं मेरे दोस्तों से ये ही गुजारिश है आज हम सब राहुल जी के साथ कड़ा होकर उनके देश का प्रधानमंत्री बनाना है जिस दिन जब देश दिक्कत में थे इंदिरा जी को यहाँ से हम प्रधानमंत्री बनाए आज भी इस देश दिक्कत में है गांधी परिवार दिक्कत में नहीं है बहुत जरूरी है उनको प्रधानमंत्री बनाने का जिम्मेदारी तेलंगाना से हम लोग उठाना मैं तैयार हूं वो जिम्मेदारी उठाने के लिए आप लोग सब तैयार है तो ये आवाज राहुल गांधी जी तक पहुंचाना मोदी जी को पता होना आज पूरा तेलंगाना कड़ा होकर चार करोड़ जनता राहुल जी के साथ इस लड़ाई में शामिल होने वाला है आने वाले चुनाव में मोदी जी को हरा दे के राहुल जी को इस देश का प्रधानमंत्री बनाने के लिए हम लोग पूरा पूरे के लिए तैयारी कर लेंगे ये तैयारी में आप सब लोग शामिल होना हाथ उठा के जय कांग्रेस जय कांग्रेस రాహుల్ గాంధీ గారి నాయకత్వం ధన్యవాదాలు మిత్రులారా దయచేసి కూర్చోండి రెండు నిమిషాలు కూర్చోండి గౌరవన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదములు మీరు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా మొదటగా నేను కాంగ్రెస్ కార్యకర్తలు అంటే మాట చెప్పినారో దానికి ధన్యవాదములు ముఖ్యమంత్రి గారు మీరు మినిస్టర్స్ కూడా అందరినీ పాల్గొనని చెప్పినారు రేపటిలోగా జిల్లాలకి మినిస్టర్లను ఇన్ఛార్జ్ చేస్తూ అదేవిధంగా ఆఫీస్ బేరెన్స్ ఇన్ఛార్జ్ చేస్తూ నిర్ణయం తీసుకుంటాం మీ అందరికీ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం పాల్గొన్నారు నేను మళ్ళీ చెప్తా ఉన్నా చాలా సీరియస్గా తీసుకున్న కార్యక్రమం ఇది సంక్రాంతి అవగానే ప్రతి గ్రామంలో నిర్ణయాలు చేయడానికి బాధ్యతగా మీరందరూ మీ కర్తవ్యం నిర్వహించాల్సిన కోరుతూ అందరికీ లంచ్ ఉంది కనుక లంచ్ చేయాల్సిందిగా ఇప్పుడు రోహిత్ ఖైరతాబాద్ డిసిసి అధ్యక్షులు రోహిత్ గారు వందన సమర్పణ చేస్తారు ఈరోజు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశానికి విచ్చేసి మనం తీసుకోవాల్సిన కార్యక్రమాలపై దిశానిర్దేశం చేసిన గౌరవ ముఖ్యమంత్రి రేవంతన్న గారు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారు అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు